ప్రతి చేతి వృత్తుల కళాకారుడు శాస్త్రవేత్తే. సైన్స్ పుట్టింది చేతి వృత్తుల పని వారి నైపుణ్యం నుంచే. నేటి సైన్స్ చెప్పే ఫార్ములాలు, సూత్రాలు, కారణాలు ఇవన్నీ కూడా చేతి వృత్తులు వారు చేసే పని నుంచి కనుగొన్నవే. కాకపోతే శాస్త్రవేత్తల పరిశోధనలకు అక్షర రూపాలు, సూత్రాలు ఉన్నాయి. వీటికంటే కొన్ని కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచే వారు చెప్పే ఫార్ములా ప్రకారం వృత్తుల్లో శాస్త్ర సాంకేతికత ఇమిడి ఉంది. కుండలు తయారీ కూడా అలాంటిదే. కుండలు కొన్ని వేల సంవత్సరాల నుంచి తయారవుతున్నవే. హరప్ప, మొహెంజదారో నాగరికత, రోమన్ల కాలానికి ముందే కుండల తయారీ ఉందని పురావస్తు శాస్త్రజ్ఞులు అనేక పరిశోధనలు కనుగొన్నారు. రాత్రి తర్వాతనే మట్టి పాత్రలొచ్చాయి. కుండల తయారీలో ఆ మట్టిలో రసాయనిక లక్షణాలను కనుగొనడమే కుమ్మరి నైపుణ్యం. కుండలకు వాడే మట్టిలో కోవాల్ నైట్ మరియు ఫైల్స్పార్ లాంటి ఖనిజ లక్షణాలు ఉన్న మట్టి కుండల తయారీకి సరైంది. ఇలాంటి మట్టిని కనుగొనడమే పురాతన కాలం నుంచి కుమ్మరి ప్రత్యేక లక్షణం. దీన్ని బట్టి పురాతన కాలం నుంచి కుమ్మరికి మించిన శాస్త్రవేత్త ఉంటారని మీరు ఊహించగలరా? లక్షల సంవత్సరాల కుండలు ఇంకా ఉన్నాయంటే కుమ్మరి నైపుణ్యానికి అదే నిదర్శనం. ఆనాటి కాలంలో ఎలాంటి పరికరాలు, పరిశోధనలు, శాస్త్ర సాంకేతిక విషయాలు లేని కాలంలోనే కుండల తయారీ కనుగొన్నారు. అలాంటి మట్టితో తయారు చేసే కుండ కుమ్మరి చక్రంపై పెట్టినప్పుడు అది కావలసిన ఆకారాన్ని సంతరించుకుంటుంది. చక్రం తిప్పుతున్నప్పుడు సెంట్రిఫ్యూగల్ ఫోర్సెస్ అని నేటి కాలంలో చెప్పే ఫార్ములా వేల సంవత్సరాల నుంచి కుమ్మరి పాటిస్తున్నాడు. ఈ ఫార్ములా ప్రకారం కుమ్మరి చక్రం మీద మట్టి ముద్ద పెట్టినప్పుడు దాని వెలుపల వైపు ఒత్తిడి తగ్గి కుండ అనుకున్న ఆకారానికి తీసుకొచ్చే లక్షణాన్ని కలిగుంటుంది. ఇది వేల సంవత్సరాల క్రితమే మన కుమ్మరి అద్భుతమైన ప్రయోగం. నాటి నుంచి నేటి వరకు కుండల తయారీలో ఇదే మహత్యం. అందుకే మనకు కమ్మరి, కంసాలి, మేదరి, వడ్రంగి, బేల్దారి ఇలా చేతి వృత్తుల వారి కంటే మించిన శాస్త్రవేత్తలు ఉన్నారా? మీరే చెప్పాలి.
కాబట్టి ఇప్పుడు మాకు చాలా ఇప్పుడు ఆ వృత్తిదారులకి ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఇంకా ఏ విధంగా ఉంటుంది? దాని మీద జీవించేవాళ్ళు, ఆ వృత్తి మీద జీవించేవాళ్ళు, ఆ కులం వాళ్ళకి ఆదాయం ఏముంది?
అంతేనా? అంతేనయ్యా. మీరే ఫోన్ పే చేసి ఉండే శక్తి అంతవాడినా నేను.
అట్టేముంది కానీ ఈ రోజులు అందరూ ఇంకా అయ్యే పెట్టుకోతుండే.
ఇప్పుడు అంతా అయిపోయింది సమాజంలో. ఇప్పుడు ఉండే వాళ్ళకి అసలు తెలియదు, కష్టమే లేదు.
అంత ఓపిక అంత ఓపిక లేదు. అంత ఓపిక లేదు. ఏంటంటే చూసు ఉండాలి.
సహకరించి సహనంగా చేసేవాళ్ళు మహా సహనం ఉండాలి, సహనం ఉండాలి, శక్తి ప్లస్ శక్తి కూడా. నమూనా మ్యూజియంలో మ్యూజియంలలో ఇదే నమూనాలో ఉంటే మీరు గమనిస్తున్నారో లేదో, పెట్టరు, చెయ్యి పట్టదానికి.
ఎక్కడ? ఆ, ఆ, ఆ. అవునవును. మరి చేయి పట్టదు కదా, దాన్ని ఎట్ట తీస్తావు?
ఆహా,
నువ్వు తీసేటప్పుడు ఎట్ట తీస్తావు అంటున్నది.
అప్పుడు అట్లాంటి వేల సంఖ్యలో చేసి అమ్మిన వాడివి ఎంత డబ్బు ఉండాలని నీకు అనొచ్చు, మంచిదే. కానీ ఆ రోజు పరిస్థితులను బట్టి ఆ రేటు, ఇప్పుడు పరిస్థితి ఈ రేటు, దానికి అది.
ఈ రేటు సరిపోయింది.
పెట్టేలే లోపల.
మా పూర్వం నుంచి మా పెద్ద పెద్దోళ్ళు కూడా స్థితులు అంతే.
పెట్టేయ్.
సరే సరే, ఫోన్పే చేస్తావా?
అవునా?
పూర్వము రాజులు అవి షురాలుగా వాడే, ఒకటి పేరు షురాయి అప్పుడు ఆ కాలంలో దాని పేరు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు కూజా కూజా పొడుగుమూతి కూజా అంటారులే, పేరు మార్చుకొని దాని పేరు షురాయి.
ఉమ్.
ఏందది?
ఇది షురాయి పూర్వము రాజులు వాడే పాత్ర అన్నమాట అది. ఈ నమూనా ఈ మ్యూజియంలలో కూడా ఉంటాయి, మీరు గమనిస్తే ఆల్రెడీ మేము చాలా మ్యూజియంలో చూసిండు. ఈ షురాయి అంటారు దీన్ని, రాజులు చక్రవర్తులు తాగే ఐటమ్ ఇది షురాయి. దీని పేరు షురాయి అంటారు, అప్పుడు పేరు, ఇప్పుడు కాదు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటికాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.